Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. కీర్తనలు 126వ కీర్తన 3వ వచనము. యెహోవా మన కొరకు గొప్ప కార్యములు చేసి ఉన్నారు, మనము సంతోష భరితులమైతిమి. Psalm 126 verse 3. The Lord has done great things for us, wherefore we are glad. The Lord has done great things for us. Glory to God. Because see how God helped us in our lives. దేవుడు మన జీవితాల్లో ఏ విధంగా దేవుడు మనకి సహాయం చేశారు, ఎంత అద్భుత కార్యాలు, ఆశ్చర్య కార్యాలు, ముఖ్యంగా రక్షణ మనకిచ్చి మనం దేవునికి దూరంగా కాపరి లేని గొర్రెల్లాగా మనం చెల్లా చెదరైపోయినప్పుడు దేవాది దేవుడు ఆయన ఒక కన్యక గర్భంలో జన్మించి ఏ పాపము చేయకుండా ఆయన జీవించి నీ పాపాన్ని నా పాపాన్ని ఆయన సిలువలో మోసి ఆయన మన బదులుగా ఆయన మరణించి ఆయన సమాధి చేయబడి మళ్ళా తిరిగి మూడవ దినాన పునరుద్ధానులై మరణాన్ని ఓడించి ఈ రోజున గొప్ప కార్యము ఆ యొక్క రక్షణ భాగ్యాన్ని మనకు అనుగ్రహించి ఆయన పరిశుద్ధ రక్తంతో మనల్ని శుద్ధీకరించుకొని దేవుని బిడ్డలుగా దేవుని రాజ్యవారసులుగా ఆయన ఆత్మతో మనల్ని ముద్రించుకొని మనల్ని నడిపిస్తున్న దేవాది దేవుడు గొప్ప అద్భుత కార్యాన్ని మన జీవితాల్లో చేశారు. అలాగే ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వెలుగులో నడవటానికి, సత్యాన్ని గ్రహించటానికి, దేవునిలో జీవించి ఉండటానికే దేవుడు ఈ ప్రపంచాన్ని ఎంతగానో ప్రేమించి ఆయన ఈ భూమి మీదకు వచ్చారని మనం చూస్తా ఉన్నాము. ఎవరు వినే ప్రతి ఒక్కళ్ళు కూడా వెనక పడవద్దు, దేవుని వైపు చూడండి, దేవునిలో శక్తిని పొందండి, దేవుని రక్షణ మీరు తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే దేవునిలో రక్షింపబడిన వారు, యేసయ్య రక్షణలోకి వచ్చిన వారికి నిత్య జీవం ఉందని మనం నేర్చుకుంటూ ఉన్నాము. సో అండ్ ఆల్సో చూడండి, వాళ్ళు ఎందుకు ఇంత సంతోషంగా ఉన్నారు? యాత్రికులు వాళ్ళు అంటా ఉన్నారు, మేము ఎన్నో సంవత్సరాలు వెళ్ళాము, అక్కడ బందీలుగా వెళ్ళాము, 70 సంవత్సరాలు బబులోను దేశంలో ఉన్నాము. సో now దేవుడు మళ్ళా తిరిగి మమ్మల్ని ఆ సీయోను కొండ మీదకి, దేవుని యొక్క మందిరం దగ్గరికి తీసుకొని వస్తున్నారు. So they were so relieved. వాళ్ళు ఎంతో రెస్ట్ఫుల్ గా ఉన్నారు, రిలీవ్ అయ్యారు, కంఫర్ట్ గా ఉన్నారు, సమాధానంతో ఉన్నారు, సంతోషంతో ఉన్నారు, దేవుడు చేసిన గొప్ప కార్యాలని పొగుడుతూ ఉన్నారు. మరి మన జీవితాల్లో చేసిన కార్యాలని మన దేవుని గురించి మాట్లాడుతూ ఉన్నామా? దేవుని మహిమపరుస్తూ ఉన్నామా? చూడండి, యోబు గ్రంథం 42:10 చూస్తే, Job prayed for his friends. వారి యొక్క స్నేహితుల కోసం ఆయన ప్రార్థన చేసినప్పుడు, after all trials, he went through many trials కదా, but God blessed Job twice. ఆయనకున్న దానికంటే కూడా రెండంతలుగా యోబు గారిని దేవుడు ఆశీర్వదించినట్టు మనం చూస్తున్నాము. ఈ రోజు కూడా మనం ఆ వాక్యాన్ని నేర్చుకుంటూ ఉన్నాము. Great things God has done. అపోస్తుల కార్యాలు 9వ అధ్యాయం 12వ అధ్యాయం 9 నుంచి 11 వచనాలు మనం చూసినప్పుడు పేతురు గారు ఆయన జైల్లో పెట్టి లోపలెక్కడో ఆయన బంధించి ఉంచినప్పుడు ఎంత అద్భుతంగా దేవుడు తన దేవదూతను పంపించి ఆ యొక్క పేతురు గారిని రిలీజ్ చేయటం మనం నేర్చుకున్నాము. ఇవన్నీ కూడా బైబిల్లో నేర్చుకునే గొప్ప కార్యాలు. మనం ఈ రోజు వరకు కూడా దేవుడు మాత్రమే చేయగలిగిన కార్యాలు మనం నేర్చుకున్నాము. But how about you and me? How many things God has done in our lives? దేవుని గురించి మనం ఎంత మహిమపరుస్తున్నాం, దేవుని వాక్యానికి అలాగే దేవునికి ఏ విధంగా మనం సాక్షులుగా ఉన్నాము. We should be happy, we should rejoice, we should tell people that what all the things Jesus has done in your life and in my life. దేవునికి స్తోత్రాలు. Because దేవుని కార్యాలు ఎలాగుంటాయి అంటే చూడండి, అవి ఎంతో సంతోషాన్ని కలిగించే కార్యాలు. అబ్రహాం గారు 100 సంవత్సరాలు పిల్లలు లేరు. దేవుడిచ్చిన వాగ్దానం ప్రకారం ఇస్సాక్ గారిని ఇచ్చినప్పుడు అబ్రహాం గారు, శారా గారు వారు ఎంతగానో ఆయన సంతోషభరితులై ఆ బాబు పేరే ఇషాక్. ఇషాక్ అంటే ఏంటి? లాఫ్టర్. దేవుడు మమ్మల్ని సంతోషపరిచారు. ఆ యొక్క ఆ చిరునవ్వుని దేవుడు మాకు అనుగ్రహించారు. అలాగే when we God has done this all, we should sing songs of joy. దేవుని యొక్క సంతోషకరమైన పాటలు మనం పాడాలి. చూడండి, యెషయా గ్రంథం 25:9 చూస్తే they waited for salvation అంట. Because they are waiting in what? Glad and rejoice. రక్షణ ఈ రోజు దేవుడు మనకిచ్చారు. రక్షణలో సంతోషము ఆనందాన్ని పొందాలని నేర్పిస్తున్నారు. అలాగే యెషయా గ్రంథం 52:9 చూస్తే break forth into joy. ఆనందభరితంగా నువ్వు ముందుకు వెళ్ళు, దేవునికి కీర్తనలు పాడు. అలాగే సమస్యలు సమస్యలు అంటే సమస్యలే మన జీవితాల్లో ఉంటాయి. ఆ సమస్యలు మనం సిలువ దగ్గరికి తీసుకొచ్చి దేవునికి అప్పగిచ్చేసి, Father God, I'm giving this ones to you. ఎందుకంటే యేసయ్య అన్నారు, ప్రయాసపడి భారాన్ని మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తాను. I will give you rest. You leave those things on me, give them to me, నాకు ఇవ్వండి మీరు అంటున్నారు. దేవునికి స్తోత్రాలు. అంత గొప్ప దేవుడు ఉన్నారు, అంత గొప్ప కార్యాలు చేసిన యేసయ్య మనతో ఉన్నారు. So rejoice. కష్టాలు, నష్టాలు, బాధలు, సమస్యలు దేవుని వాక్యంలో నువ్వు కంఫర్ట్, ఆదరణ పొందు, దేవుణ్ణి విడిచిపెట్టవద్దు. చూడండి, లామెంటేషన్స్ విలాప వాక్యాలు 3వ అధ్యాయం 22, 23 మనం చూస్తుంటే his mercies are new every day. ప్రతిరోజు ఆయన కృప క్రొత్తగా ఉంటుంది. దేవునికి స్తోత్రాలు. Because God is faithful God. మనం 2వ తిమోతి 2వ అధ్యాయము 13వ వచనం చూసినప్పుడు even though we are faithless, God is a faithful God. Because God will turn our sorrows into joy. అందుకే యేసు వచ్చారు. మన యొక్క కన్నీళ్ళని దేవుడు సంతోషంగా, అలాగే మన యొక్క దుఃఖ వస్త్రాల్ని ఆనందభరితంగా, అలాగే రక్షణ వస్త్రంగా దేవుడు మనకు అనుగ్రహించి ఆయన వెలుగును మన మీద ప్రకాశింపజేసి ప్రతి దుఃఖం నుండి మనం దూరం చేసి ఆయన యొక్క సమాధానాన్ని ఇవ్వడానికి మన యేసయ్య భూమి మీదకి వచ్చారు. ఈ సమాధానము, కృప, సంతోషము, ఆనందము, దేవుని యొక్క వెలుగు, దేవుని యొక్క జీవం మనందరిలో ఉండి నడిపించాలని ఒక్కసారి మనం ప్రార్థన చేసుకుందాం. దేవునికి స్తోత్రాలు.
Father God, I thank and I bless you, Lord. What a wonderful word, Lord. Father God, the joy of the Lord is my strength, Lord. తండ్రి నెహెమ్యా గారు చెప్పిన విధంగా నాయన ప్రభా 8:10 వచనం నాయన ప్రభా, అవును నాయన, మీరు మా హృదయంలో ఉన్నప్పుడు నాయన మీరిచ్చే సంతోషం నాయన ప్రభా ప్రతి ఒక్క దుఃఖం నుండి మమ్మల్ని దూరం చేస్తుంది నాయన ప్రభా. Because you came to wipe away our tears, Lord Father God. You came to break our bondages, Lord Father God. You came to give us the eternal life, Lord Father God. Indeed, you have done great things in our lives, Lord. ఎన్నో గొప్ప కార్యాల్ని మా జీవితాల్లో చేసిన దేవా మీకు వందనాలు ప్రభా. మీరు మాకు అనుగ్రహించిన మా యొక్క కుటుంబాలను బట్టి, మా బిడ్డలను బట్టి, మాకున్న సమస్తాన్ని బట్టి, మా సంఘాలను బట్టి, మా సంఘ కాపర్లను బట్టి, సంఘాన్ని నడిపిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను బట్టి, సంఘ సభ్యులను బట్టి నాయన ప్రభా, అలాగే ఎవరెవరైతే మాతో కనెక్ట్ చేసి ఉంచారో ప్రతి ఒక్క బిడ్డని సంతోషంతో, సమాధానంతో తండ్రి మీరు అనుగ్రహించే యొక్క కృపలో నడిపిస్తూ నాయన ప్రభా, ఎలాంటి లోటు కొదవ లేకుండా నాయన, యెహోవా నా కాపరి నాకు లేమి కలుగుదని నాయన ప్రభా, మీ సన్నిధానంతో నాయన మీ కృపలో నడిపించమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all.